ఈ విషయాల్ని అంటే ఈ నాగకన్య, ఈ నాగరాణి ఈ విషయాల గురించి ఛేదించడానికే బయట తిరుగుతున్నారు అనుకోవచ్చా?
అవును.
ఏంటి మేడం ఆగని పోరాటం ఎంతకాలం చేస్తారు?
ఆగని పోరాటం అంటే మనం అనుకునేంత వరకు చేరుకోవాలి కదా!
కరెక్టే. కాకపోతే ఉన్న ఇంట్లో ఉన్న అమ్మాయి చిన్నపిల్ల. కాకపోతే తనకి ఏమీ తెలియట్లేదు అని చెప్పేసి జనాలు రకరకాల కామెంట్స్ పెడుతున్నారు. ఒక రకంగా చెప్పాలి అంటే దీనంతటికి కారణం మీరే అని చెప్పేసి ఎంతోమంది ఎన్నో రకాలుగా మిమ్మల్ని నిందిస్తున్నారు. ఇలాంటి కామెంట్స్ చూసినప్పుడు మీకెప్పుడు అనిపించలేదా? ఓకే. ఇంతటితో దీనికి ఫుల్ స్టాప్ పెట్టేసేద్దాము అని చెప్పేసి అనుకోకుండా కామాలు పెట్టుకుంటా వెళ్ళిపోతున్నారు మీరు. దాని గురించి అడుగుతున్నాను.
ఫుల్ స్టాప్ పెట్టడానికి గూడా ఒకరన్నారని చెప్పేసి మనం ఫుల్ స్టాప్ పెట్టడానికి కాదు గదా!
హ్మ్.
ఏదైతే మన గమ్యం చేరుకోవాలో ఆ గమ్యం చేరడానికి 6 నెలలు పట్టొచ్చు, సంవత్సరం పట్టొచ్చు, 2 సంవత్సరాలు పట్టొచ్చు. మనం చెప్పలేం టైం.
హ్మ్.
ఆ టైం ఎప్పుడొస్తదో కూడా మనకు తెలవదు.
హ్మ్. హ్మ్.
తెలవనప్పుడు మనం దీనికి ఇప్పుడే ఫుల్ స్టాప్ పెట్టాలంటే ఏదో ఒక దెబ్బ తాకిందని దానికి వెన్న వెన్న రాయడము, లేదంటే ఒక ఆయిల్మెంట్ రాయడము, పూస్తే వెళ్ళిపోతది కాదు గదా ఇది. మనం సాధించాలంటే గనక ఈ జన్మలో సాధించినది కాదు కదా తను.
హ్మ్.
ఈ 10 సంవత్సరాలు, 30 సంవత్సరాల కిందటిదైతే కాదు గదా!
హ్మ్.
తను ఎప్పుడు నాగదేవత జన్మ అది. నాగలోకం, భూలోకం పుట్టక ముందు ఇది జన్మ అది.
హ్మ్.
అలాంటప్పుడు దేవుళ్ళు మాత్రమే తిరిగే ప్రదేశంలో ఫస్ట్ పుట్టినప్పుడు ఆ దేశం ఎక్కడ ఉంది, ఏంటని మనం వెతకాలి. వెతికినప్పుడు ఇప్పుడు ఈ జన్మలో ఇప్పుడైతే గనక ఆ పలానా ఊరు, పలానా దేశం అని చెప్తారు. పోయి చూపించేటోళ్ళు ఉన్నారు గూడా. అది చాలా ఇంటర్వ్యూలో కూడా చాలా మంది జరుగుతున్నాయి గూడా.
హ్మ్.
ఆ ప్లేసెస్ వెళ్ళడము, వాళ్ళని కలవడం జరుగుతున్నాయి. అలానే తనది పలానా ఒక 20, 30 సంవత్సరాల కిందది అయితే గనక ఆ ప్లేస్ అనేది చెప్తే మేము డైరెక్ట్‌గా వెళ్ళిపోతాం.
హ్మ్.
అది కాదు గదా! అది కొన్ని వేల సంవత్సరాల కిందటిది ఇది.
సరే.
కాబట్టి మనం వెతకాలి. వెతకాలి కాబట్టి వెతికినాము, దారి దొరికింది. అది ఆ గుడిలో ఉండేది విగ్రహాలు తీయడం కోసమే మా ప్రయత్నం ఫస్టు.
ఇప్పుడు మీ అమ్మాయి కంటే కలొచ్చింది, కల్లో కనిపించింది, పూర్వజన్మ గుర్తొచ్చింది అని చెప్పేసి రకరకాలుగా చెప్తూ ఉంటది తను. మీరు ఏ నమ్మకంతో ప్రతిదీ నమ్ముతున్నారు?
తన కల కాదు అది. తనకు కళ్ళ ముందనే విజువల్స్ కనిపిస్తాయి. తనకు చిన్నప్పటి నుంచి అన్ని టెస్టులు చేశాం. ఆల్రెడీ ఇంటర్వ్యూలో కూడా మేము చూపించాము.
అవును. రిపోర్ట్స్ చూపించారు.
రిపోర్ట్స్ చూపించాము.
అంతా నార్మలే ఉంది.
అందరూ అంటున్నారు అమ్మాయికి డిజార్డర్ ఉంది, మెంటల్ ఉంది, అప్సెట్ అయింది. ఆ తల్లే చేపిస్తుంది, ఆ రకంగా చేపిస్తుంది అంటున్నారు. డబ్బుల కోసం చేపిస్తుంది అంటున్నారు. డబ్బుల కోసం చేపించే వాళ్ళైతే గనక చెక్ చేసుకోండి అని కూడా నేను చెప్పాను చాలా ఇంటర్వ్యూలో. సరే పలానా జబ్బు ఉందన్నప్పుడు కూడా ఇంటర్వ్యూలో కూడా నేను ఇదే చెప్పాను. పలానా జబ్బు ఉందన్నప్పుడు కొంతమంది డాక్టర్లు కూడా కామెంట్ పెట్టాడు.
హ్మ్.
మా హాస్పిటల్కి తీసుకురాండి మేము టెస్టులు చేస్తామంటే తనంతకు తాను ఫోన్ చేసి నా హాస్పిటల్కి రాండి, నేను అన్ని టెస్టులు చేస్తాను, ఉందా లేదా నేను నిరూపిస్తాను ఫోన్ రావాలి. అట్లా లేకోకుండా టెస్టులు చేసుకోకుండా ఏం చేయకుండా నేను ఆడ కూడా చెప్పాను, మీరు ఎన్ని టెస్టులు చేసుకుంటారో చేసుకోండి, ప్రతి రూపాయికి నేను రిటర్న్ కడతాను చెప్పాను.
హ్మ్.
దానికి కూడా వాళ్ళకి అర్థం కావాలి ఎవరికి. నేను రిటర్న్ డబ్బులు పే చేస్తాను కూడా చెప్పా.
పలానా జబ్బు ఉందని ప్రూఫ్ చేపిస్తే.
కాదు సుభాషిణి గారు, అంతా బానే ఉంది. సరే, ఆ టెస్ట్‌లు అవన్నీ కొంచెంసేపు పక్కన పెడదాం. ఎందుకంటే ఆల్రెడీ ఇదంతా అయిపోయిన టాపికే కాబట్టి. అసలు ఇప్పుడు ప్రెజెంట్ మనం మాట్లాడుకుంటే ఒక 6 నెలలు అవుతుంది మీరు మీడియా ముందుకొచ్చి దగ్గర దగ్గరగా. 6 నెలల నుంచి కూడా ఎన్నో ఇంటర్వ్యూస్ ఇచ్చారు రకరకాల ఛానల్స్‌కి. కాకపోతే ఏంటంటే పాజిటివిటీ కంటే కూడా నెగటివిటీ చాలా ఎక్కువగా ఉంది కామెంట్స్‌లో చూస్తే. అయితే అవి చూసినప్పుడు అసలు మీకేమనిపించింది? అంటే మా అమ్మాయిని బ్లేమ్ అవుతుంది, నేను బ్లేమ్ అవుతున్నాను, ఏ వద్దు ఇంటర్వ్యూస్ ఇవ్వడం లేకపోతే అని ఎప్పుడైనా అనిపించిందా?
అనిపించడానికి మనం ఏమైనా తప్పు చేస్తున్నామా? జనాలకి ఏమైనా మోసం చేస్తున్నామా?
హ్మ్.
ఒకరి సొమ్ము ఏమైనా మేము దోచుకోవట్లే కదా! మా పోరాటం ఏంది?
హ్మ్.
ఒక గుడి గురించి మేము పోరాడినాం.
హ్మ్.
అంతేగాని వాళ్ళకి ఇది చేస్తాను, వాళ్ళకి ఇది బాగా చేస్తాను నాకు అని ఒకరి దగ్గర నేను జనాల దగ్గర నేను దోచుకోలేదు.
హ్మ్.
నేను అలా దోచుకోవాలనుకునే దానైతే గనుక ప్రతి ఇంటర్వ్యూలో కూడా నా కాంటాక్ట్ నెంబర్ ఇచ్చిందాన్ని. నా కాంటాక్ట్ నెంబర్ కానీ, నా అకౌంట్ నెంబర్ కానీ ఎక్కడైనా రివీల్ చేశానా?
అవును. లేదు.
చేయలేదు.
కానీ రీసెంట్‌గా మొన్న bhavithaతో ఇంటర్వ్యూ జరిగినప్పుడు మీరు చెప్పారు కదా! కాంటాక్ట్ నంబర్ అంటే bhavitha చెప్పింది నాకు. కాంటాక్ట్ నంబర్ మా మదర్‌ది రివీల్ చేయండి, స్క్రోల్ చేయండి అని చెప్పేసి. ఒక పక్క నెగెటివ్ కామెంట్స్ ఫేస్ చేస్తున్నానని చెప్తున్నారు. అండ్ బెదిరింపు కాల్స్ వస్తున్నాయని చెప్తున్నారు. అండ్ ఇప్పుడు మరి నంబర్ స్క్రోల్ చేయమని ఏ ధైర్యంతో చెప్తున్నారు?
ఏదైనా అంటే ప్రతి ఒక్కరూ అంటున్నారు కదా! తను శక్తి ఉందా లేదా? తను నాగరానా? నాకనేనా? అందరు నాటకం అంటున్నారు కదా! కొంతమంది ఒక పాముని తీసుకొచ్చి మెడలో వేసి పెళ్లి చేస్తాము. ఒక అమ్మాయిని తీసుకొనొచ్చి ఒక అతను ఇతను నేను ప్రేమికుడు అని చెప్తున్నాడు కొంతమంది.
హ్మ్.
కామెంట్‌ల్లో కూడా ఉన్నాయి. నేను ఆ జన్మలో ప్రేమికుడిని అంటున్నారు కదా! ఆ జన్మ ప్రేమికులు ఎవరెవరు ఉన్నారు? ఆ నంబర్ నా నంబర్‌కి కాల్ చేయండి. కాల్ చేస్తే గనక ప్రతి మీడియా నేను పిలిపిస్తా.
హ్మ్.
అందరి ముందరనే నీకు ఏమేమి ఉన్నాయి? ఆ జన్మలో ఏం జరిగింది? నీకు గుర్తుకుండాలి కదా! నువ్వు ఆ జన్మలో నువ్వు ప్రియుని అన్నప్పుడు నీకు గుర్తుకుంటాయి కదా!
హ్మ్.
గుర్తుకున్నప్పుడు నువ్వు చెప్పాలి కదా! నువ్వు అడిగిన క్వెషన్స్‌కు తను అడిగే రీజన్ నువ్వు చెప్పాలి కదా!
హ్మ్.
చెప్పలేనప్పుడు నువ్వెందుకు కామెంట్లు పెట్టాలి? నువ్వు అసలైన వాడైతే గనక నువ్వు రా, బయటికి రా.
హ్మ్.
బయటకు వచ్చి మీడియా ముందర నువ్వు ఫైట్ చెయ్యి మరి. నేను ఆ జన్మలో ప్రియునన్ని. ఎందుకు కామెంట్లు పెట్టాలి చేతగానప్పుడు? నేను అది కూడా నేను ఛాలెంజ్ విసిరిన.
ఏ
రాండి మీడియా ముందుకు రాండి, ప్రియుని అంటున్నారు కదా, రాండి కూర్చోండి.
హ్మ్.
ఆ జన్మలో ఏం జరిగింది నువ్వు సంగతి చెప్పాలా, లేదంటే అటు నుంచే స్టేషన్కి వెళ్ళిపోతావు.
హ్మ్. ఓకే. ఎవరైతే వల్గర్‌గా కామెంట్స్ పెడుతున్నారో అంటే ఆ అమ్మాయి ఇంతకుముందు bhavitha ఎవరి గురించి అయితే నా ప్రియుడు అని చెప్పేసి ఒక అతని గురించి చెప్పిందో, అది నేనే అని చెప్పి ఎంతోమంది మీకు అప్రోచ్ అవ్వడం జరుగుతుంది.
కామెంట్లు పెడుతున్నారు, కామెంట్స్ పెడుతున్నారు.
హ్మ్. కామెంట్స్ పెడుతున్నారు.
నేను ఆ జన్మలో నేను నాగరాజును, తను నేను ప్రేమించిన, మా ఇద్దరిని కలపండి, మేము ఆ జన్మలో నేను తన భర్తని అంటున్నారు, కలుపుతాను రాండి మరి.
ఏ
ప్రతి ఛానల్ పిలిపిస్తా, లేదంటే ఒక ఏదో ఒకటి తీసుకుంటాం కదా,
హ్మ్.
మీ అమ్మాయి కూడా అసల తన పర్సన్ ఎవరైతే ఉన్నారో అతను దొరికారంట కదా ఆల్రెడీ ఇంతకుముందు ఇంటర్వ్యూలో.
దొరికాడు. అది అందరికీ తెలవదు కదా!
హ్మ్. హ్మ్.
దొరికాడు. కానీ అతనిలో ఏముండేది, ఈమెలో ఎవరుండేది అనేది మాకు తెలుసు.
హ్మ్.
ఇప్పుడు అనేటోళ్ళకందరూ వాళ్ళలో ఏమేమి ఉండాయి, తనకేమేమి ఉండాయి వాళ్ళు కూడా నిరూపించాలి కదా! మీడియా ముందర కూడా.
ఇప్పుడు దొరికిన పర్సన్ ఎవరైతే ఉన్నారో అతన్ని నిజమైన పర్సనే అని చెప్పేసి మీరు నమ్ముతున్నారా?
అవును.
అంటే ఏం ప్రూఫ్స్ దొరికాయి అతనిలో మీకు నమ్మడానికి?
అతనుకు తనలో ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా తనకు అంతకన్నా ఎక్కువ ఉండాయి.
ఓకే. మేబీ అతను తిన ఇంటర్వ్యూస్ అన్ని చూసి కావాలని చెప్పేసి అలా ఏమైనా క్రియేట్ చేసాడేమో అని చెప్పి మీకు అనిపించలేదా?
హుహు. లేదు. అతను డైరెక్ట్‌గా వెళ్ళి కలిసాము.
హ్మ్.
ఛానల్ వాళ్ళు ద్వారానే నెంబర్ తీసుకున్నాను చెప్పాడు. వెళ్ళాం, కలిసాం, మాట్లాడాము. అతను ఆ జన్మలో తనకు ఏం జరిగేది, ఈమెకు ఏం జరిగేది, ఇద్దరు మాట్లాడుకున్న తర్వాతనే మాట్లాడడం అంతవరకే కానీ మేము ఇది అని మేము చెప్పట్లేదు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే తనకి ఒక ఫ్యూచర్ ఉంది.
హ్మ్.
మనము ఎవరిని ఫోర్స్ చేయకూడదు. తను ఆల్రెడీ చెప్పింది. తనకి మ్యారేజ్ అయితే గనక జస్ట్ తనని చూడాలి. చూసిన తర్వాత నేను చేయాల్సిన కార్యంలో తనకిష్టమైతే గనక ఇద్దరం కలిసి చెయ్యాలి అని చెప్పింది.
హ్మ్.
ఇప్పుడు దానికి మేము టైం అడిగాడు. ఆ టైంని కూడా మేము ఇవ్వాలి కదా!
హ్మ్.
ఇవ్వకోకుండా చెయ్యనని అనడం కూడా కరెక్ట్ కాదు.
హ్మ్.
అతన్ని కూడా పాపకి ఎప్పుడైతే గత జన్మ గుర్తుకొచ్చిందో అతను కూడా సేమ్ అదే టైంలో అతనికి గుర్తుకొచ్చింది.
హ్మ్.
2014లోనే అతను కూడా గత జన్మ గుర్తుకు రావడం మొదలైంది.
హ్మ్. హ్మ్.
అతను కూడా చాలా సార్లు ప్రయత్నించాడంట. అంటే తను ఎక్కడ ఉందని వెతికాడు. మేమన్నా కొన్ని చోట్ల వెతికాం కానీ తెలిసిన ద్వారా ఎక్కడైనా టెంపుల్ గురించి ఇట్లాంటి ఆనవాళ్ళ గురించి తెలుసుకుంటా మేము వచ్చాం కానీ అతను మటుకు ఎక్కడెక్కడ ఉందనేది ఊర్లు కొన్ని తిరిగాడంట అప్పట్లోనే.
హ్మ్.
తను కనిపించిన ప్లేస్‌కెళ్ళాడు. వెళ్ళి తిరిగాడు, చూశాడు. కానీ మేము ఎక్కడ కనిపించలేదు. ఈ మీడియా ద్వారా తను గుర్తుపట్టి మాకు ఫోన్ చేయడం జరిగింది.
ఓకే. మొత్తానికి మీకులాగానే
మేము ఈ మీడియాకు రావడం కారణం కూడా ఒకటే. ఎందుకంటే తను చేయాల్సినది తను ఒక్క దాని వల్ల కాదు కార్యం.
హ్మ్.
ఆ జన్మల్లో కూడా వాళ్ళిద్దరు చేసే కార్యాలు ఉన్నాయి కాబట్టి, దేవునికి సంబంధించిన కార్యాలు ఉన్నాయి కాబట్టి, ఈ జన్మలో కూడా ఇద్దరు కలిసే చేయాలి.
కానీ
తను ఒకడు చేయలేడు. తను ఇద్దరు కలిస్తేనే చేసేది. ఇద్దరు చేతులు కలపాలి.
కానీ ఇప్పుడు వీళ్ళిద్దరే కాదంటుంది కదా మీ పాప. ఇంకా వీళ్ళలాంటి వాళ్ళు చాలా మందున్నారు. వీళ్ళకి సంబంధించిన వాళ్ళు అని.
అంటే ఫ్యామిలీ అది.
ఫ్యామిలీ కాదు నేననేది.
హ్మ్.
ఇలా గత జన్మ తాలూకు విషయాలు గుర్తొచ్చిన వాళ్ళు వేరే వాళ్ళు కూడా ఉన్నారు చాలా మంది అని చెప్పేసి మీ పాప చెప్తున్నారు ఇంటర్వ్యూలో.
ఉంటారు.
ఆ!
అంటే తను చెప్పడం అది. ఉంటారు కానీ అందరూ నాలాగా బయటికి రావరు గదా! ఇప్పుడు దేవుడు అనేది ఒక కార్యాన్ని గురించి పంపిస్తాడు భూమి మీదకి.
హ్మ్. హ్మ్.
పంపించినప్పుడు ఇప్పుడు మమ్మల్ని ఏలెత్తి చూపిస్తున్నారు. వాళ్ళ ఫ్యామిలీలు ఎలా ఉంటాయో, వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటదో, బయటికొస్తే ఒక ఆడపిల్ల కావచ్చు, ఒక మగపిల్లాడు కావచ్చు. ఒక చిన్న చూపుగా చూస్తారు. ఒక తల్లిదండ్రులను చిన్న చూపుగా చూస్తారు.
చూసినప్పుడు వాళ్ళ ఫ్యామిలీ ఎంత మటుకు రియాక్ట్ అవుతా అనేది కొంతమంది మైండ్ సెట్ కూడా ఉంటది కదా!
బయటికి వన్స్ వచ్చేసిన తర్వాత ఇప్పుడు మీ అమ్మాయి అందరికీ తెలిసింది.
హ్మ్.
అందరికీ తెలిసిన తర్వాత మీ అమ్మాయి గురించి రకరకాల కాల్స్ రావడం అనేది మీకు జరుగుతుంది అంటున్నారు.
అవును.
ఫోన్ నెంబర్ ఎక్కడ రివీల్ చేయలేదు అని మీరు నాకు చెప్పారు. మరి మీ ఇంటికి దాకా కాల్స్ ఎలా వస్తున్నాయి?
అంటే ఏదో ఛానెల్‌లో తీసుకున్నామన్నారు.
ఛానల్ నుంచి తీసుకున్నారు.
ఛానెల్స్ తీసుకున్నామన్నారు.
హ్మ్.
ఛానెల్స్ ఇప్పుడు ఫోన్ కాల్ వచ్చినప్పుడు మనము లిఫ్ట్ చేస్తాం.
హ్మ్.
లిఫ్ట్ చేసినప్పుడు ఎవరిచ్చారంటే పలానా వాళ్ళు ఇచ్చినారని చెప్తే తను ఏంటి, వాళ్ళ మాట తీరేంటి మనకు తెలిసిపోతది. మాట తీరు తెలిసినప్పుడు అతను ఏం చేస్తున్నారు, ఏ దాని గురించి మాకు ఫోన్ చేస్తున్నారు, మన డీటెయిల్స్ అడుక్కోకుండానే ఆ! ఓకే అండి అని మనము వెళ్ళం కదా ఎక్కడికైనా.
అదే కదా!
అట్లాంటి సమయంలో నేను మీ అడ్రస్ ఏంటి? మీరు ఎవరిచ్చారు? నేను ఆ ఛానెల్‌కి ఇంటర్వ్యూ ఇవ్వలే కదా! ఇవ్వకోకుండా వాళ్ళు ఎట్లిచ్చారు? వాళ్ళలో ఎవరిచ్చారంటే నాకు శిష్యులు 17 మంది ఉండారు, 20 మంది ఉన్నారు.
హ్మ్. శిష్యులా?
శిష్యులు ఉండరంట. ఒక శిష్యులు ఉన్న గురువు మాట్లాడే పద్ధతి ఎలా ఉంటది?
హ్మ్. అంటే ఆయన ఒక గురువు గారా మీకు ఫోన్ చేసింది?
అతను గురువు అంట.
ఓకే.
ఒక గురువు మాట్లాడేటప్పుడు, ఒక లేడీస్‌తో మాట్లాడేటప్పుడు ఎలా మాట్లాడతారు? నేను మీరు గురువు అంటున్నారు కదా! గురువుగారు మరి. గురువు అన్నప్పుడు మీరు ఎవరు ఇచ్చారు? ఎక్కడి నుంచి ఇచ్చారు? మీరు లొకేషన్ ఏంటి? సరే మేము అక్కడికి వస్తామన్నాం కదా!
హ్మ్.
మీకు భయం ఎందుకు? మీరు పలానోళ్ళు ఇచ్చారని చెప్పడానికి మీరు ఎందుకు భయపడుతున్నారు అని అడిగినందుకు నాకు భయమా? నన్ను ఎదిరించిన వాళ్ళు ఆ రోజు ఆఖరి డేట్ అన్నాడు.
ఓహ్! ఆయన్ని ఎదిరించిన వాళ్ళకి అదే బెదిరింపా?
అదే రోజు ఆఖరి డేట్ అంట.
హ్మ్.
సరే మరి ఆఖరి డేట్ నేను భయపడట్లేదు ఒకరికి. నేను నా మాట వింటేనే అందరూ భయపడతారు. నువ్వు నన్ను ఎదిరిస్తున్నావు. నేను ఎవ్వరికి ఒకరికి నేను భయపడను.
హ్మ్. ఎదురి
నేను రీజన్ అడుగుతున్నా. నీకు నెంబర్ ఎవరిచ్చారు? నీ అడ్రస్ చెప్పు, నేను వస్తా అంటున్నా.
హ్మ్.
అలాంటప్పుడు నా అడ్రస్‌తో నీకేం పని?
హ్మ్.
నాకు నా దగ్గర 17 మంది శిష్యులు ఉండే, 20 మంది శిష్యులు ఉంటే, ఎంతమంది శిష్యులు ఉంటే నాకేంటి?
హ్మ్.
నువ్వు రీజన్ చెప్పాలి కదా! ఒక గురువు మాట్లాడే పద్ధతి ఎలా ఉంటది? అలా ఉంటది కదా!
ఎదిరించడం, బెదిరించడం ఓకే. కానీ మిమ్మల్ని వాళ్ళు బెదిరించారని చెప్పేసి అనడానికి ఏదైనా ప్రూఫ్ ఉందా?
ఉంది. రికార్డింగ్ ఉంది నా దగ్గర.
అవునా?
అది రీసెంట్‌గా కూడా ఎవరో ఒక ఆవిడతో ఫోన్ కాల్‌లో మాట్లాడుతున్నాడు. మాట్లాడుతూ ఒక మంత్రాలు చదువుతూ కూడా ఆ రికార్డింగ్ నాకు పంపించాడు.
మంత్రాలేంటి?
ఏదో సికింద్రాబాద్ దగ్గర ఏదో పాత బావి అంట.
హ్మ్.
ఆ బావిలో పోలేరమ్మ, పోచమ్మ ఏదో చెప్తున్నారు భద్రకాళి, నువ్వు వెళ్ళి చూడు. అక్కడ నీకు నీళ్ళు ఉండయా? ఏముండయి? ఎన్ని ఫీట్లో నిధి ఉంది? ఏంటి అనేది ఆ రికార్డింగ్ అనేది నాకు పెట్టాడు. ఎవరండి మీరు నాకు రికార్డింగ్ పెట్టడానికి అంటే శిష్యులు అని పంపించి, నేను ఏమన్నా నీ శిష్యున్నా?
హ్మ్.
నేను నీ శిష్యుని కాదు కదా! నీ దగ్గర గురు ప్రదర్శన తీసుకున్నానా నీ శిష్యురాలు కావడానికి?
హ్మ్. హ్మ్.
ఇట్లాంటి రికార్డింగ్లు పంపిస్తారా అని అడిగినందుకు, నీ పేరేంటి చెప్పు, నువ్వు ఎక్కడుంటావు చెప్పు, నేను ఇక్కడి నుంచి నా శక్తి ఏంటో నేను చూపిస్తాను, నువ్వు తట్టుకుండగలకుంటే తట్టుకో, నీ శక్తి ఏమిటో.
హ్మ్.
అని నా పేరంటే నా పేరు చెప్పా. మరి ఎంత పడి నీ శక్తి ఉందో నన్ను నువ్వు అక్కడి నుంచి కొడతాను కదా కొట్టు, మరి నీ అడ్రస్ చెప్పు, నేను వస్తా అంటున్నా. వస్తా అన్నందుకు నువ్వే రాసుగా మాట్లాడుతున్నావు, నేను కాదు మాట్లాడేది. నువ్వు రికార్డింగ్లు పంపించినందుకు నేను అడుగుతున్నా, ఎందుకంటే నాకు రికార్డింగ్లు పంపించిన ఒక మంత్రాలు చదువుతూ ఎవరితోనో ఒక లేడీస్తో మాట్లాడుతూ నాకు ఎందుకు పెట్టారు ఈ రికార్డింగ్ అని అడిగినందుకు నేనేంటో చూపిస్తా, నా శక్తి ఏంటో చూపిస్తా అంటే మరి చూపించు.
మొత్తానికి ఆ రికార్డింగ్స్ ఏవైతే ఉన్నాయో మీ దగ్గర ఒకసారి వినిపించండి.
ఉన్నాయి, వినిపిస్తా. ఫస్ట్ మాట్లాడింది రికార్డింగ్ అనేది వినిపించమంటారా?
నమస్తే, ఎవరండి?
నా పేరు రాజు అండి. అది యూట్యూబ్లో చూశాను. నేను గురువును. నాకు 17-20 మంది శిష్యులు ఉన్నారు.
గురువా?
నాకు డౌట్ అంటే మామూలుగా మీరు ఎట్లా అమ్మాయి అన్న విద్య నేర్చుకుందా, ఎట్లా ఏంది, ఒక్కటే కాడ కనిపిస్తుంది అన్నారు కదా, మరి మిగతా సాధన చేస్తే అన్నీ కనిపిస్తాయి కదా తల్లి.
నా నెంబర్ ఎవరు ఇచ్చారండి మీకు?
నాకు ఇక నేను అదైతే యూట్యూబ్ నుంచి ట్రై చేసినాను.
యూట్యూబ్ నుంచి అండి. ఎవరు ఇచ్చారు మీకు నెంబర్ అని అడిగాను. ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నాకు సుమన్ టీవీ నుండి తీసుకున్నాను. సుమన్ టీవీ తరఫు నుంచి తీసుకున్నాను.
సుమన్ టీవీలో ఎవరు ఇచ్చారండి మీకు నెంబరు?
అన్నీ ఎందుకు ఇప్పుడు మీకు నాకు ఒక డౌట్ ఏంటంటే,
అవన్నీ ఎందుకు కాదండి, ఇప్పుడు సుమన్ టీవీకే మేము ఇంటర్వ్యూ వెళ్ళినప్పుడు సుమన్ టీవీ నుంచి ఎవరు ఇచ్చారు మీకు నెంబరు?
నాకు యూట్యూబ్ అన్ని లింకులు వస్తాయండి.
సుమన్ టీవీలో మీరు ఇంటర్వ్యూ ఇవ్వలేదా?
నేను ఒక గురువు అంటే అనవసరం లేదా.
అదే అండి, ఎవరు ఇచ్చారని చెప్పాలి కదా. మీరు గురువే, మీ దగ్గర 10 మంది 20 మంది మీరు శిష్యులు ఉండొచ్చు, కాదన్నట్లే. మీరు ఎవరికి ఇచ్చారు మీకు?
నా ఇంటెన్షన్ ఏంటంటే ఇప్పుడు నేను ఎట్లా అంటే ఎంత షార్ప్నెస్ ఉంటుందంటే నా శిష్యులకు, ఇప్పుడు నేను కూర్చున్నా, నా చేతిలో ఏముంది అక్కడ కూర్చొని అయినా లైవ్ లో చూసి చెప్పేంత కెపాసిటీ ఇస్తారు అన్నట్టు, పవర్ అనేది ఆ లెవెల్లో సాధించుకోవచ్చు కదా అని నా ఇంటెన్షన్.
మీ పేరు ఏం పేరు?
రవికిరణ్,
ఫస్ట్
ఇందాక రాజు.
రవికిరణ్.
రాజు అన్నాడు,
సరే ఆపేసేయండి.
మీకు ఇంట్రెస్ట్ ఉంటే మాట్లాడండి, లేదు నాకు ఇంట్రెస్ట్ లేదంటే
వినండి,
మీకు నెంబర్ ఎవరిచ్చారో చెప్పాలి కదా.
అది ఆఖరి రోజు అంటాడు.
మీకు వాళ్ళు మాకు ఎంతో లింకులు ఉంటాయంటే లింకులు అందరికి
దేనికి ఆఖరి రోజు?
నేను ఎదిరించినంట,
ఉంటాయి కాదన్నట్లే.
మీకు అదే చెప్తున్నా, నీకు ఇంట్రెస్ట్ ఉంది, మేము నేర్చుకోవాలి ఇంట్రెస్ట్ ఉంది అంటే నేను ఇచ్చే పవర్ ఎట్లా ఉంటుంది అంటే వితిన్ 11 days లో క్లారిటీ ఉంటుంది. వితిన్ 11 days నాకు ఎట్లా అంటే
మేము నేర్చుకుంటామని చెప్పలే కదండి, మేము నేర్చుకుంటామని చెప్పట్లే కదా. మీరు ఎవరు ఇచ్చారు నెంబర్ అంటే మీరు చెప్పట్లేదు.
సరే సరే ఓకే ఓకే పర్లేదు.
సరే ఆపేసేయండి, పర్లేదు.
మాకు చెట్టు ఇస్తూనే ఉంటారు అన్నీ ఎందుకులేండి.
అవన్నీ ఎందుకులేండి, కాదండి మీకు పలానోళ్ళు ఇచ్చారా?
ఇందులోనే ఉండేది నీకు అదే రోజు ఆఖరి రోజు అన్నాడు. మళ్ళీ ఇంకొక రికార్డింగ్.
పంపినా భద్రకాళి పంపాను నీ దగ్గరికి.
నీ ఇష్టం.
భద్రకాళి వెళ్ళు తల్లి, మన బిడ్డని చేయబట్టుకొని
ఇష్టం అనంగానే నా దగ్గర కూడా వచ్చింది భద్రకాళి నడుచుకుంటూ వస్తున్నట్టు.
భద్రకాళి నా బిడ్డని చేయబట్టుకొని తీసుకెళ్ళి అక్కడ సికింద్రాబాద్లో ఏ ఉందో చూపించి తల్లి. మంత్రం చదువుతున్నా చూసుకో ఇక. భద్రకాళి వెళ్ళు, నా బిడ్డ చేయబట్టుకొని తీసుకెళ్ళి.
మంత్రం చదివిన రికార్డింగ్ మీకెందుకు పంపించారండి?
తెలవదు. అంటే శిష్యులకు పంపిపోయి మీకొచ్చంటే మేము శిష్యులమా? ఎట్లా పంపిస్తారు నెంబర్ చూసుకోకుండా అని అడిగిన.
హలో.
బావి ఉంది. బావి చుట్టూ నీళ్లున్నాయి. కానీ పాములు కూడా ఉన్నాయి. పాముల కింద నటరాజు ఉన్నాడు.
ఎవరు?
నటరాజు లాగా అంటే శివయ్య అంతేనా?
అక్కడ బావి కింది పోతుంటే ఒక డోర్ వచ్చింది. డోర్ నుంచి లోపల పోతే
రైట్ సైడ్ డోర్. ఆ డోర్ లోపలికి పోతుంటే ఎవరో అదే నువ్వు అంటావు కదా భైరవుడు.
దానపిశాచ, దానపిశాచ, భైరవుడు, భైరవుడా పోతరాజా?
భైరవుడు భైరవుడులా అంటావు కదా, ఆకారం నాకు నేను చెప్తా. ఆయన చేతిలో ఖడ్గం ఉంది. ఆయన పెద్దగా ఇట్లా శివయ్య తీరు బలంగా పొడవుగా బాగానే ఉన్నాడు.
ఒక్క నిమిషం.
అయినా కాపలా ఉండు.
ఆపండి.
ఓకే.
ఆయన భైరవుడు పోతరాజు ఇక నాకు తెలియదు.
అంటే రికార్డింగ్ ఎక్కువ అవుతుంది మళ్ళీ అతనిది.
ఆయన ఆ డోర్ కి అడ్డంగా ఉన్నాడు.
ఓకే. ఆపేసేయండి.
తండ్రి పోతరాజు.
అంటే ఒక్కొక్కటి 1 నిమిషం, 1 నిమిషం 32 సెకండ్లు ఉన్నాయి.
పర్లేదు. అది మీరు చెప్దురు గాని. ఆ!
ఇంకొకటి లాస్ట్‌లో నేను మళ్ళీ ఫోన్ చేసి మాట్లాడినప్పుడు నీకు అదే నేను ఇక్కడి నుంచి నా శక్తి కొడతా అనేది రికార్డింగ్ కూడా ఉంది.
ఆ! పర్లేదులెండి. వదిలేసేయండి. కాదు. అయితే మేడం ఇక్కడ నాకు అర్థం కాని విషయం ఏంటంటే, ఆయన ఆ మంత్రాలు చదువుతూ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకెందుకు రికార్డింగ్ పంపించారు? అంటే వాళ్ళ శిష్యులకు పంపించబోయి మీకు పంపించారని చెప్పి చెప్పారా?
అంటే శిష్యుల్లో నెంబర్ ఉందంటే నేనేమన్నా నీ శిష్యురాలినా?
మీరు ఆయన దగ్గర ఏమైనా గురోపదేశం తీసుకు
నేను నీ గురుపదేశం తీసుకున్నానా అని నేను అడిగినా.
హ్మ్.
అడిగినందుకు అట్లా కాదండి శిష్యుడాన్ని పంపించినారు మా వాళ్ళన్నారు.
హ్మ్.
అంటే పంపించేది నీ నెంబర్ నుంచి నీకు పంపించేటప్పుడు నువ్వు పంపించినావు కానీ నీ శిష్యులు పంపిస్తారు ఎట్లా? నీకు శిష్యురాలు కాదు కదా అనేందుకు, సరే మీరు ఎక్కడున్నారో చెప్పండి నేను వస్తా అన్నా.
హ్మ్.
వస్తా అన్న నేను అడిగా.
మీరన్
ఫస్ట్ నేను అడిగినప్పుడు అంటే ఏమన్నాడంటే గనక భద్రకాళి టెంపుల్ దగ్గరికి రానండి. భద్రకాళి టెంపుల్ అంటే ఎక్కడండి? ఏ ఊరు? భద్రకాళి టెంపుల్ ఎక్కడ మేము రావాలి? అంటే భద్రకాళి టెంపుల్ కాడికి అక్కడికి రండి నేను వస్తానన్నాడు. అక్కడికి రావడం ఏంది? మీరు ఒక శిష్యులు ఉన్నారు కదా మీ దగ్గర 17 మంది 20 మంది దాకా ఉన్నప్పుడు ఒక ఆశ్రమం ఉన్నప్పుడు మీ లొకేషన్ పెట్టండి. డైరెక్ట్‌గా అక్కడికి వస్తామంటే, నా అడ్రస్‌తో ఏం పని నీకు? నీకు అవసరం లేదు. నా శక్తి ఏంటో ఇక్కడనే నేను చూపిస్తాను. నీ పేరు చెప్పు. నా శక్తి ఇక్కడి నుంచి నీకు కొడతా. నువ్వు తట్టుకునే శక్తి ఉంటే కనుక నువ్వు తట్టుకో.
హ్మ్.
రికార్డింగ్ ఉంది.
ఇప్పుడు నన్నే ఇట్లా భయపెట్టారంటే నేను భయపడలేదు, నేను చెప్తున్నాను. ఇప్పుడు నా ప్లేస్లో ఇంకొక ఎవరైనా ఉంటే ఏంది పరిస్థితి? ఇలాంటి వాళ్ళు అంటే ఇలాంటి వాళ్ళు మాటలు నమ్ముతారు, నిజాయితీ వాళ్ళని నమ్మరు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.